సో సోస్ మక్కా మూవీ గురించి చెప్పడం కంటే దానికంటే ముందు నాది కొద్దిగా చిన్న ఇంట్రొడక్షన్ సో నేను మక్కా అయితే ఆడలేదండి వేరే వాళ్ళ దగ్గర ఆడిచ్చా మూడు వేలు ప్రాఫిట్ వచ్చింది దానివల్ల లాస్ వచ్చింది సినిమా నేనే చూసి మట్కా ఆడదాం అనుకున్నా సినిమా వస్తే వరుణ్ బాబు మట్కా ఉంది సో ఇక్కడ హీరో వాసు ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది పని కావాలి అంటే అడుక్కోకూడదు లాక్కోవాలి అనేటువంటిది ఉంటుంది సో ఆ ప్రయాణంతో స్టార్ట్ అవుతుంది సో విలన్ యొక్క బాధ ఏముంటుంది అంటే ఏ బొగ్గులైతే అమ్ముతామో అదే బొగ్గుల పైన షీకులు అమ్ముకోవాలి అంటారు అనమాట సో ఆయన ఈ డైలీ యాక్టివిటీస్ లో జరిగే సంభాషణను రైటర్ కరెక్ట్ గా రాశారు అండ్ డైరెక్టర్ ఏదైతే ఉన్నారో ఆయన కథలో ఎవరు ఏలు పెట్టలేదు కాబట్టి కథ బ్రహ్మాండంగా వచ్చింది సో ఫస్ట్ హాఫ్ లో ఎక్కడ కూడా అనవసరమైన సీన్స్ లేవు లీడు లేదు లాగు లేదు సెకండ్ హాఫ్ వచ్చేసి కన్ఫ్యూజన్ లో వదిలేశారు ఏమి అంటే పార్ట్ టూ కథ ఉందా అనేటువంటిది సో దాంట్లో ఒక క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేశారు బాంబే క్యారెక్టర్ ని అండ్ సో ఇంటర్వెల్ ముందు ఏమన్నా అదిగా ఉందా అంటే హ్యాండ్ కట్ చేయడానికి చేతులు కట్ చేయడానికి తాజ్మహల్ని కట్ తాజ్మహల్ చేసినా కట్ చేశారు కదా కరెక్ట్ అనిపించింది ఈ సీన్ చూస్తే నాకు ఈ సినిమాలో సీన్ సో బిఫోర్ గోయింగ్ టు కట్ ద హ్యాండ్స్ ద గివ్ లాంగ్ డైలాగ్ డైలాగ్ ఒకటి ఉంటుంది పెద్ద డైలాగ్ చేతులు ఎందుకు వచ్చినాయి అనేటువంటిది కానీ ఆ చేతులు నరికేటప్పుడు ఆర్టిస్ట్లు కూడా కరెక్ట్ గానే పర్ఫామ్ చేశారు ఇద్దరు ఆర్టిస్టులు ఉంటారు ఒక మొగాయన ఒక వయసుడు కదా సో ఇంటర్వెల్ కంటే ఆ సీన్ కూడా బాగుంది ఎవ్రీథింగ్ ఈస్ గుడ్ అండి బట్

ఆరోగ్యానికి మంచి కాదు గుట్కా మీరు చూసా మట్కా నిజంగా ఎప్పుడు అమ్మాయి అడగదు ఏజు ఈ సినిమాకు ప్రాణం పోసే బాయ్ వరుణ్ తేజు అన్నం లేసుకుంటాం కరీం ఈ ప్రాణం ఈ సినిమాకి ప్రాణం పోసిన బాయ్ మీనాక్షి చౌదరి వేరే లెవెల్ తన అందంతో నిజంగా సినిమా ఒక లెవెల్ తీసుకెళ్ళింది సినిమాల వద్ద లవ్ స్టోరీ ఉంటా భయ్య అంటే లవ్ స్టోరీ వచ్చి బీజం ఆడాడు జీవి ప్రకాష్ అబ్బాబ్ ఏం బీజీఎం ఎక్కడికి బీజము అబ్బా ఒక నిజంగా వామ్ వామో అన్న ఫీలింగ్ కలుగుతుంటే చాలా బాగుంది బీజం కనుక అన్న ఎలివేషన్ అయితే సినిమా చాలా బస్ ఉంది మెయిన్ సినిమా ప్లస్ ఏంటంటే అన్న వరుణ్ తేజ్ అన్న మూడు గెటర్ కనిపిస్తా అన్న ఒక లా కనిపించడం ఒక లీడర్లా కనిపించాడు గ్యాంగ్స్టర్లా కనిపించడం చాలా చాలా బాగుంది ఒక మెగా ఫ్యాన్ చెప్తున్నా ఈ జస్ట్ శాంపుల్ మాత్రమే గేమ్ చేంజర్ రాబోతుంది సంక్రాంతికి అప్పుడు మా పవర్ చూపిస్తాం అన్న చెప్తున్నా సినిమాలో మంచి కంటెంట్ ఉంది నిజంగా చాలా మంచి కంటెంట్ బీజం చాలా మంది ఇంటర్వ్యూలో సీన్ ఉంటావు భయ చీతలు లెక్క సీన్ చాలా బాగుంటుంది అంటే నిజంగా గద్ద ఈ సినిమాను కన్నా గద్దలకొండ గణేష్ పార్ట్ టూ అంటే చాలా బాగుంది చాలా మంది కరుణాకర్ కుమార్ నిజంగా తన ఒక డైరెక్టర్ తన పేరు బాగా వినబడుతుంది చాలా బాగుంది పలాస లాంటి అంత గొప్ప సినిమా అందించాడు చాలా బాగుంది నాకైతే వరుణ్ తేజ్ యొక్క పర్ఫామెంట్ ర్యాంప్ అన్న చాలా నచ్చింది మీనాక్షి చౌదరి యొక్క లవ్ స్టోరీ చాలా నచ్చింది ఏం పార్ట్ పాట ఏం లింక్ ఏమి లేదు సినిమా అయితే చాలా బాగుంది చూద్దాం ఫైటింగ్ గద్దలు కొండలకు అమ్మ మూడు అని చెప్పొచ్చా తన యొక్క లుక్స్ ఫైట్ సీన్స్ అయితే మస్త్ ఉంటది చాలా దిల్ ఖుష్ అవుతుంది నాకు అయితే మీనాక్ చూద్దా నాకు నిజంగా తన యొక్క లవ్ స్టోరీ చాలా బాగుంది లాస్ట్ లో మీనా చూడండి చంపేశారు భయ నాకు చాలా హఠాను కానీ కొన్ని సినిమాలు మాత్రం గుర్తులు పోయలేదు అలాంటి సినిమా మక్క దయచేసి చాలా మంది మంట పెట్టేశారు భయ నిజ వారం అయితే నాకు చాలా బాగా నచ్చింది అందరూ వెళ్ళి చూడండి మన తెలుగు సినిమా మంచి దమ్మున సినిమా మీకు ఏం కావాలన్నా మన సినిమా కావాలి మంచి బీజం కావాలి మంచిన్నాయి సినిమాలో మంచి కుప్ప సినిమా దయచేసి మంచి సినిమా ఇక్కడ చేయాలని కోరు నేను పాకి పోట్ రాయిస్తాను ఎలా అనుకున్నాడు అలా అతను ఎలా కథ రాసుకున్నాడు ఆ ప్రకారం తీసాడండి ఈ సినిమా ఎక్కడ అన్కాంప్రమైజ్ లేకుండా చాలా భారీ కత్తుతో తీసాడు సినిమా చాలా బాగుంది సినిమా సోపర్ వరుణ గడపలు అదిరిపోయినాయి సంగీతం పాటలు కూడా బాగున్నాయి మీనాక్షి చౌదరి నిత్యషి గారు సాంగ్స్ అదిరిపోయినాయి జీవి ప్రకాష్ గారు మ్యూజిక్ అలాగే మా సతీష్ గారు మేకింగ్ పరంగా కూడా చాలా తీశారు సినిమాని అత్యధిక విజయాన్ని సాధించిందండి సినిమా మట్క సోపర్ రోజు ఈరోజు వరుణ్న్న గడపలు అదిరిపోయినాయి నాలుగు గడపలు కూడా విజృంభించాడు ఆయన వరుణ వర్షంలో కూడా లక్షకుండా యాక్ట్ చేశాడు సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశాడు కాకినాడ వైజాగ్ బీచ్లో లో కూడా నిద్రపోకుండా కష్టపడ్డాడు ఆయన చాలా ఎక్సలెంట్ హార్డ్ వర్క్ మీ మధ్యకాలంలో అంత హార్డ్ వర్క్ చేయడం మా చరణ్ సార్ తర్వాత అంత హార్డ్ వర్క్ చేస్తారండి ఆయన మా చరణ్ సార్థులు లాగానే ఆయన కూడా సేమ్ కష్టపడతాడు బాడీని లెక్క చేయకుండా కష్టపడి పని చేస్తాడనే చాలా సూపర్ టెబులిటీ సినిమా సంగీతం అద్భుతంగా ఉందండి ఎయిట్ త్రీ పాయింట్ వన్ అండి బాగుందన్న వరుణ తేజ్ కి మంచి కంబ్యాక్ మట్కా మూవీ అయితే మనకి అల్లు అర్జున్ కి పుష్ప ఎలాగో గంధప్ స్మగ్లింగ్ అని యష్ కి కేజీఎఫ్ ఎలాగో గోల్డ్ గురించి అని ఈ మట్కా కూడా వరుణ్ తేజ్ కి అటువంటిదే ఆ ఇల్లీగల్స్ ఆ స్టోరీ వైజ్ పరంగా చెప్తున్నా అండ్ క్యాటరేషన్ కానీ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది మనకి ఆ క్యాటరేషన్ కానీ వరుణ్ తేజ్ చాలా బాగుంటుంది గత సినిమాలతో పోల్చుకుంటే గాండి ఉదారి అర్జున కానీ ఆప్రశన్ ఆడేంతా పోల్చుకుంటే సినిమా చాలా బెటర్ అనిపిస్తుంది అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్న పాటలు అనేది సినిమాలో మైనస్ పాయింట్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది సెకండ్ హాఫ్ మధ్యలో ఎక్కడో మిస్ అవుతుంది సెకండ్ హాఫ్ మధ్యలో ఎక్కడో మిస్ అవుతుంది అనిపిస్తుంది కొద్దిగా ఆ తర్వాత మళ్ళీ క్లైమాక్స్ డైలాగ్స్ తోటి నెక్స్ట్ అనిపిస్తుంది ఓవరాల్గా మరుణ్ తేజ్కి మంచి సినిమా అన్న